హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే టైం వచ్చి నాలుగు అవుతుంది. మేము ఇప్పుడు వెమ్లాడకు వెళ్తున్నాం. ఈమె బియ్యం కడుగుతాను చూడండి, కుక్కలకు బియ్యం కడుగుతుంది.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము వేములవాడ వెళ్తున్నాం. మూడున్నరకు లేద్దాం అనుకున్నాం, ఇక నాలుగు అయింది టైము.
నాలుగైంది టైం పెట్టింది మూడున్నరకు, కానీ అరగంట మళ్ళా వన్నాం.
ఆ, ఆ, ఉమ్,
లేవరాదు కదా, ఊరికంటేనే బద్ధకం అవుతుంది మనకు.
ఇగో
ఇక కుక్కలకు అక్కడ కుక్క వీళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ కుక్క ఉంటుంది, దానికి మళ్ళీ పోయి అన్నం పెట్టి కథం అక్కడి నుంచి బయలుదేరాలి వెమ్లాడ.
ఉమ్,
బండి మీద రైడ్ అయితే బాగుంటుంది. ఓకే చూడండి, మొత్తం వీడియో చూడండి, చాలా బాగుంటుంది.
ఓకే.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే గంట గంట అయింది మేము రెడీ అవ్వబట్టి. ఇప్పుడు రెడీ అయినాము, గంట అవుతుంది. నాలుగు గంటలకు లేచినాం కదా, నాలుగు గంటలు అయితే ఐదు అవుతుంది టైం, చూసింది కదా. ఇప్పుడైతే వీళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కుక్కకు అన్నం పెట్టేసి అక్కడి నుంచి వెమ్లాడ బయలుదేరుడే, రాజన్నను గొలుసుడే. ఫ్రెండ్స్ ఐదు బాగా అవుతుంది. ఇప్పుడు ఇక బయలుదేరుతున్నాము. ఇక బండి స్టార్ట్ చేస్తాను ఇప్పుడే. ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడే ఇగో బయలుదేరినాము. అంటే ఇంటికాడ నుంచి అట్లా అత్త వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ కుక్కకు అన్నం వేసి, అంటే వెయ్యలేదు కానీ వాళ్ళ వీళ్ళ అక్కకి చెప్పినాము వెయ్యమని. ఇప్పుడైతే ఇక బండి మీద పోతున్నాం చూడండి. జర్నీ మాది.
దొంగలం.
ముసుకేసుకుంది షాప్. మేము ఇట్లా గౌతమ్ నగర్ నుంచి వెళ్తున్నాం, అట్లా వెళ్ళొచ్చు కానీ బాగా దూరం వచ్చినాం కదా, మళ్ళీ ఇట్లా అని ఎఫ్సిఐ క్రాస్ నుంచి ఎన్టీపీసీ రోడ్డుకు మెయిన్ రోడ్డుకి వెళ్ళి అట్లానే వెళ్ళిపోతాం అన్నట్టు. యములాడ రాజన్న వస్తున్నామే నీ దర్శనాని కోసము వస్తున్నామే.
మస్తు చల్లగా ఉంది,
కూల్ వెదర్.
ఘోరంగా ఉంది.
ఐదున్నర అవుతుంది ఇప్పుడైతే. Stay tuned our channel. Okay, ismart Ram thirumala vlogs.
మా హనుమాన్ వస్తున్నాడు.
ఇప్పుడు మా హనుమాన్ గౌతమ్ నగర్లో హనుమాన్ ఉంటాడు.
జై హనుమాన్.
జై హనుమాన్. చాలు చాలు, ఇది అయ్యప్ప స్వామి టెంపుల్.
ఉమ్.
చాలు లైట్లు లేవు. ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్ దాటినాం ఇప్పుడే. ఆ బస్సు వెళ్ళిపోతుంది చూడండి.
మొత్తం లైట్లు ఉన్నాయి వెనకాల, ఫుల్ గాలి వస్తుంది, అందుకోసం అని ఇట్లా కట్టుకున్నా. ఇంకా స్కార్ఫ్ నాకు కట్టుకోవడం రాలేదు, ఏదో అట్లా కట్టుకున్నా.
ఇప్పుడైతే లారీలు అయితే మస్తు వస్తాయి అన్నట్టు, బస్సులు. చూడండి దోస్తులు, మొత్తం పెద్ద కొండ, లారీలు, బస్సులు, నిర్మానుష్యం. మేము ఇద్దరం రోడ్డు మీద అట్లా నత్తనే ఇట్లానైతే అత్తలేవు మా వెనక నుంచి. చూడండి
అది కొండ, పెద్ద కొండ, మీకు అసలు కనబడుతుందో లేదో. ఓన్లీ లైట్లే కనబడుతుంది, అయినా కనబడుతుంది. ఇప్పుడైతే ఓకే, రోడ్డు కనబడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, మా వెనక బస్సు వస్తుంది. దాని లైట్లతో మీకు రోడ్డు చూపిస్తా. ఇగో చూడండి,
కార్లు
కార్లే కార్లు, బస్సులే బస్సులు. ఇప్పుడు వచ్చినాయి కార్లు, ఇంత ముందు రాలేదు మా వెనక.
కారైతుంది, అయినా కూడా గింత.
బాగా కారు అవుతుంది, అయినా తెల్లారి ఇంకా కాలేదు, ఆరున్నరకి అవుతుంది కావచ్చు, చూడాలి. ఓకే, ఎంజాయ్ చేయండి, బాయ్. బసంత్ నగర్ టోల్ గేట్ దాకా వచ్చినాము, దగ్గర దాకా. అక్కడ ముందట ఉంది వన్ కిలోమీటర్. దిగ దిగో టోల్ గేట్. చలికి చేతులు కాళ్ళు పని చేస్తలేవు, బండి అయితే నడుపుతాను అట్లా. ఈ బసంత్ నగర్ టోల్ గేటు చూడండి. అడుగు. ఓకే ఫ్రెండ్స్,
ఇక్కడ పెద్ద పెద్ద లారీలు ఉన్నాయి అన్ని. ఇగో బస్సు వెళ్తుంది ముందట.
ఫ్రెండ్స్, పెద్దపల్లికి అయితే వచ్చినాము. లెఫ్ట్కు బస్ స్టాండ్ అయితే ఉన్నది. తర్వాత సుల్తానాబాద్ వస్తుంది. పెద్దపల్లి ఎలా ఉంది ఏం కనపడుతుంది మీకైతే? ఓకేనా? ఇప్పుడైతే సుల్తానాబాద్ దాటుతున్నాం. ఇక ఇక తెల్లారపోతుంది ఇంకో అరగంట మాదిరి అయితే పొగ మంచి అంటారు. రోడ్డు కనబడలేదు కాడ చూసుకోండి, పొగ మంచి. చూడండి ఎలా ఉంది వ్యూ, బాగుందా? కామెంట్ చేయండి ఫ్రెండ్. మాటలు సపోర్ట్ చేస్తుంది. ఇక ఇప్పుడైతే ఇక్కడ
<laughs>
ఫ్రెండ్స్ కరీంనగర్ ఎంట్రన్స్ ఎంటర్ అవుతున్నాము కరీంనగర్కు. తర్వాత ఇక వేములవాడ అని వెళ్ళాలి, ఇక దగ్గరనే ఉంది. ఇప్పుడైతే డెబ్బై కిలోమీటర్లు వచ్చినాము గోదావరి కాడ నుంచి.
ఇక్కడనేనా
ఇటైతే హైదరాబాద్ వస్తుంది బైపాస్ అది.
ఏదట మళ్ళా?
ఇది మన కరీంనగర్.
ఓకే.
చూడండి తెల్లారింది. పొద్దు పొద్దుగాల వద్దని గల్లు రాగి మిత్రమా.
నువ్వే
సిటీలోకి అయితే ఎంటర్ అవుతున్నాము కరీంనగర్ సిటీలోకి. ఇంత పొద్దుగాల కూడా ఎంత ట్రాఫిక్ ఉన్నదో చూడండి. లాలీలు పోతున్నాయి, లాలీలు లాలీలు ఆటోలు. అయ్యయ్యో కొంచెం ఆగెళ్ళచ్చు కదమ్మా, ఎందుకు అలా చేస్తారు?
అవును, గాంధీ తాత.
ఓ గాంధీ తాత, గాంధీ తాత.
ఇప్పుడు ఏయ్!
ఫ్రెండ్స్ ఇదే మంచిర్యాల చౌరస్తా. ఇలా మనము మేము ఇట్లా నచ్చినాము, వెనక నుంచి వచ్చినాము, అక్కడ టర్న్ తీసుకున్నాము కావాలనే.
ఎట్లా ఇట్లనా? ఉమ్.
ఇలా వెళ్ళాలి, ఒకటి చౌరస్తా వస్తుంది. అక్కడ నుంచి దుర్గానగర్ అలా ఆ రోడ్డు వెంట వెళ్తే మొత్తం ఎమ్లాడనే వస్తుంది.
ఇది హాస్పిటల్ కదా?
ఇక మన గవర్నమెంట్ హాస్పిటల్ కరీంనగర్. చూడండి ఎన్ని అంబులెన్సులు ఉన్నాయి. ఇగో ఇటు మేము వచ్చిన మ్యాక్సీ విజన్ ఉంది.
హాస్పిటల్.
ఓ చూడవా, ఒక తల్లి తన బిడ్డను ఎత్తుకొని
వావ్. ఏంటిది అది?
ఏంటిది శిల్పం,
స్టాచ్యూ.
శిల్పం తెలుగులో. ఇగో ఇవన్నీ హాస్పిటల్సే. యశోద తెలంగాణ ఇటు ఇగో చాలా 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 ఉన్నాయి.
ఓకే, బాయ్. లేదు, రెడీగా పెట్టుకున్నా.
ఫ్రెండ్స్ చూడండి వేములవాడ, ఇటే వెళ్ళాలి వేములవాడ.
అయితే ఈ సైడ్ వేములవాడ అనుకున్నాను, కానీ కాదు, మళ్ళీ బ్యాక్ సైడ్ వచ్చాము. బ్యాక్ సైడ్ అటు వెళ్తే బస్ స్టాండ్ దిక్కు వెళ్తే కనబడ్డది బోర్డ్స్.
ఫ్రెండ్స్ రైట్ సైడ్ అయితే వేములవాడ, రైట్ సైడ్ వెళ్ళాలి. ఇటు బస్ స్టాండ్ కూడా వస్తుంది, కరీంనగర్ బస్ స్టాండ్.
కాకినాడ
ఇట్లా అక్కడక్కడ బోర్డ్స్ ఉంటాయి, మనం వాటిని ఫాలో అవుతూ వెళ్ళాలి. ఎందుకైతే ఎందుకంటే ఒక్కొక్కసారి మర్చిపోయే ప్రమాదం ఉంటుంది. మళ్ళీ వేరే వేరే రూట్స్ చాలా దూరం వెళ్తే వేములవాడ స్ట్రైట్ వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మంచి స్టాచ్యూ ఉంది, చూడండి ఎంత బాగుంది. ఇట్లా పోనీయరాట. టీ తాగుదామా?
అయితే దాటాలి మనం, వేములవాడకి దగ్గరలో అయింది.
స్ట్రైట్ వెళ్తే వేములవాడ, ఇటు లెఫ్ట్కి వెళ్తే రామగుండం వస్తుంది, హైదరాబాదు వస్తుంది. ఇక్కడనే
ఇంకా చలి ఉంది ఘోరంగా.
కనబడుతున్నాడా సూర్యుడు? చూడండి ఫ్రెండ్స్, దాంట్లో ఒక పెద్ద కొట్ట కనబడుతుంది, మీకు చూపిద్దామని ఆన్ చేసాము. అట్లే సూర్యుడు వచ్చిందంట, వెలుతురు వస్తుంది, లైట్ లా ఉంది.
కనబడతా సూర్యుడు.
పాలవెల్లిలో అక్కడైతే ఓ ఇంట్లో అయితే ఉన్నాయి చిన్న చిన్నవి. అయితే ఒక ట్యాంక్ అయితే ఉంది పక్కన. అక్కడ ఏముందో ఏమో, అది ట్యాంకే రామరేంటో. చూడండి సూర్యుడు వెలుగు ఎలా వస్తుంది. మా చలి మొత్తం మాయమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక లొకేషన్ కాడనైతే ఆగినాము. ఇటే వేములవాడ. మేము ఇక్కడ ఆగినాము. పచ్చని పొలాలు ఉన్నాయి ఇక్కడ చూడండి. కిందికైతే మొత్తం లోయలా ఉన్నది ఇటు నుంచి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఏటికలు అన్నీ ఎటు అయిపోయినాయి. హెల్మెట్ పెట్టుకొని పెట్టుకొని సాధనైతే లేదు.
చలి పెడుతుంది.
మా ఆవిడకి చలి పెడుతుంది. ఇగో రోడ్డు మీద ఆయన మెయిన్ రోడ్డు మీద వెనక సూర్యుడు ఉన్నాడు. పెద్ద లారీ లైట్ కొట్టినట్టు కనబడుతుంది. ఇప్పుడు ఇప్పుడు దాకా చలికి తెచ్చినాము. ఇప్పుడు ఇక ఎండకు రావాలి మళ్ళా.
లేట్ అవుతుంది.
ఓకేనా, ఇక బయలుదేరుతున్నాం ఇక్కడ నుంచి అయితే. ఓకేనా, బాయ్ బాయ్ బాయ్. ఆడ దగ్గరికి వెళ్తాం ఫ్రెండ్స్. గుడి చూడు, ఇక్కడైతే గుడి ఉంది. మరి ఎల్లమ్మ గుడో మరి దుర్గమ్మ గుడో. ఇంకా పదిహేడు కిలోమీటర్లు ఉంది వేములవాడ.
కొండల పక్కకే ఇల్లు.
చూపెడతాను చూడండి ఫ్రెండ్స్, ఆ కొండలు ఇటు ఇల్లు బాగుంది కదా.
రాళ్ళు పడయా మరి.
మరే ఓ ఓ ద్వారం అట, ఊరు పేరు ఓ ద్వారం. ఫ్రెండ్స్, ఇక్కడ మధ్యదారిలో విఐపీస్ అడ్డా అని ఒక టిఫిన్ సెంటర్ అయితే కనబడ్డది. ఇక్కడ రెండు ప్లేట్ల ఇడ్లీ అయితే తీసుకుంటాను. ఇక ఇక్కడ కూర్చోమట్లా బయటికి వెళ్ళి అలా మన వాతావరణంలో తింటాం అన్నట్టు. చూడండి అక్కడ కూడా ఒకటి ఉంది. మేము ఇటు వెళ్ళాలి. ఇంకా ఫిఫ్టీన్ ఉన్నట్టుంది, fifteen one five kilometres. Bus వెళ్తుంది, వేములవాడ బస్సు చూడండి.
ఇప్పుడే ఇక ఇడ్లీ తీసుకున్నాము, ఇక బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. వాడు చూడండి ఎట్లా ముసుగు కప్పుకుంది, ముసుగు దొంగలాగా ముసుగేసుకుంది చూడండి.
పావే లేట్ అవుతుంది.
తొందరగా పోవాలి, దర్శనం చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ప్రాజెక్ట్ వచ్చింది. ఇది ఏం ప్రాజెక్టో ఐడియా లేదు కానీ మొత్తం వాటర్. కొబ్బరి చెట్టు, ఇది తాటి చెట్టు, కొబ్బరి చెట్టే అనుకుంటుంది. మొత్తం అక్కడ దాకా ఉన్నది ఎండ్, అక్కడ మొత్తం లాస్ట్ దాకా ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది కావచ్చు.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. అటైతే చివరికి ఏం కనబడట్లేదు చూడండి. చలో లేట్ అవుతుంది నాన్న.
స్టార్ట్ చేస్తున్నాను అది బండి అయిపోయింది.
తీస్తా
వస్తున్నది లొకేషన్ అయితే. అదుర్సు ఫ్రెండ్స్, దోస్తులు సూపర్ ఉన్నది లొకేషన్. బ్రిడ్జి వచ్చింది. ఫ్రెండ్స్ వెనక పక్క పొలము, ఇక్కడ ఒకడ ఆగినాము, టిఫిన్ అయితే చేస్తున్నాము. ఇగో పంపు పడుతుంది ఆ గోళం లాంటి దాంట్లో. ఇగో చూడండి టిఫిన్, ఎండ కనబడతలేదు తీసేది కూడా. ఇది మెయిన్ రోడ్ ఇది. ఇగో కలిపింది వస్తుందా?
పట్టుకున్నట్టయింది.
ఇంకా ఇక్కడ పట్టుకున్నట్టు అయింది అటు ఎత్తేసినప్పుడు వస్తుంది అంటారు. ఫ్రెండ్స్ వేములవాడ బోర్డు కనబడుతుందా? రాజరా శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం. ఇంకా రెండు కిలోమీటర్లు ఉంది.
ఇటు నుండి వచ్చిన
ఇప్పుడైతే ఎనిమిదిన్నర దగ్గరికి వచ్చింది, ఐదున్నరకు బయలుదేరినాం. ఇప్పుడైతే వెళ్దాం, బండ్లు వస్తున్నాయి ఆగు.
చూసుకుంటూ వెళ్ళు.
కొండగట్టు ముప్పై కిలోమీటర్లను ఉంది ఇంకా. అంటే వేములవాడ నుండి ముప్పై అనుకుంటా.
వేములవాడ నుండి మళ్ళా
నాంపల్లి గుట్ట ఇది. పల్లి నాంపల్లి రేణుకెళ్ళమ్మ, కరెక్టేనా పాట? పలికే పాలవే. కొండలు చూడండి ఫ్రెండ్స్, ఇగో దగ్గరనే. కరువులు బాగున్నాయి ఆడ. కరువు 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 రోడ్లు.
మేము ఫస్ట్ సారి వచ్చినప్పుడు ఇక్కడ ఆగి చెట్లు చూడండి ఎంత బాగుంది. ఇది బస్ స్టాండ్ కదా,
అది బస్ స్టాండ్ ఫ్రెండ్. ఫ్లైఓవర్ ఉన్నది చూడండి,
స్టాప్.
ఇక్కడ ఉంటది చూడండి. కాలినడకన దారి ఇది దేవాలయంకు. ఇంకా చూపెట్టు. ఇదే వేములవాడ ఫ్రెండ్. దగ్గరికి వచ్చేస్తున్నాం మన గుడి దగ్గరికి ఒక ఫైవ్ మినిట్స్లో. ఇక్కడ నుంచి చూడండి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానము. ఇది అది ముందు వైపు, మేము వెనక వైపు వెళ్తాం. మంది చూడండి ఎంత జనాలు ఉన్నారు. జనాలే జనాలు, తక్కువ ఉన్నారా చూడు, ఫుల్ జనాలు ఉన్నారు ఫ్రెండ్స్. ఎవరు నన్నే పిలిచినట్టు పిలుస్తాడు, కానీ నేను రానని చెప్పిన. చూడండి ఎంతమంది ఉన్నారు, ఆ బోనాలు పట్టుకెళ్తున్నారు.
రియల్లా
ఇది వెనక వైపు, అక్కడ శివుడు ఉన్నాడు చూడండి.
బండి నాని.
మనం వేములవాడకైతే వచ్చేసాము. ఓకే, గిటు పెడతా కానీ అర్థమవుతుంది కావచ్చు.